దానియేలును గుహలోకి దించారు. బలమైనవి, భయంకరమైనవి అయిన సింహాలు గర్జిస్తూ వేగంగా పరిగెత్తాయి. కానీ దానియేలు వారి మధ్య నిలబడినప్పుడు నిర్మలమైన ప్రశాంతత అతనిని ఆవరించింది. అతను జంతువులతో మృదువుగా మాట్లాడాడు. అతని గొంతు చీకటిలో స్థిరమైన దారి చూపింది. ఆశ్చర్యకరంగా సింహాలు అతనికి హాని చేయలేదు. వారు అతని చుట్టూ పడుకున్నారు. వారి సాధారణ క్రూరత్వం శాంతియుత ఉనికితో భర్తీ చేయబడింది. రాత్రంతా రాజు డారియస్ తన రాజభవనంలో తిరుగుతూ ఆందోళనతో ఉన్నాడు. తెల్లవారుజామున అతను గుహ వద్దకు త్వరపడి వెళ్లి దానియేలు కోసం ఆందోళనతో పిలిచాడు. గుహ లోతుల్లోంచి డేనియల్ స్వరం స్థిరంగా, ప్రశాంతంగా పెరిగింది. ఓ రాజా, నా దేవుడు తన దూతను పంపాడు మరియు సింహాలు నన్ను బాధించలేదు. ఎంతో సంతోషించి రాజు డారియస్ దానియేలును గుహ నుండి పైకి లేపమని ఆజ్ఞాపించాడు. అతని మీద ఒక్క గీత కూడా పడలేదు, ఎందుకంటే అతని విశ్వాసం అతన్ని కాపాడింది. తరువాత న్యాయంగా దానియేలుకు వ్యతిరేకంగా కుట్ర పన్నిన వాడిని సింహాల గుహలో పడవేయమని రాజు ఆజ్ఞాపించాడు. ఈసారి సింహాలు వెనక్కి తగ్గలేదు మరియు కుట్రదారులు త్వరగా అంతమయ్యారు. తన రాజ్యంలోని ప్రతి ప్రాంతంలోనూ ప్రజలు దానియేలు దేవుణ్ణి గౌరవించాలని ప్రకటిస్తూ రాజైన డారియస్ ఒక కొత్త ఆజ్ఞ జారీ చేశాడు. దానియేలు ధైర్యం మరియు దేవునిపై నమ్మకం అతన్ని సింహాల నుండి రక్షించాయి. కష్టంగా ఉన్నప్పుడు కూడా మన నమ్మకాలకు కట్టుబడి ఉండటం ఎలాగో, భయంకరమైన సమయాల్లో విశ్వాసం మనల్ని ఎలా ముందుకు తీసుకువెడుతుందో అతని కథ మనకు నేర్పుతుంది.